తీసుకో రౌండ్గా.
అనుమసముద్రంపేట మండలంలోని మజారా గ్రామమైన గండువారిపల్లిలో ఆస్థానే ఖాద్రి చమన్ మహబూబియా గంధ మహోత్సవంలో భాగంగా ఇరవై నాలుగో తేదీ శుక్రవారం రోజు జెండా ఉత్సవ కార్యక్రమం సయ్యద్ మహబూబ్ బాషా స్వాములవారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్వామివారి భక్తులు, గ్రామస్తులు పాల్గొనడం జరిగింది. అనంతరం స్వాముల వారు మాట్లాడుతూ.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మన ఆస్థానే ఖాదీ చమన్ మహబూబియాలో పదిహేనవ గంధ మహోత్సవం రేపు నవంబర్ పదమూడు, పద్నాలుగు, పదిహేను తేదీన అంగరంగ వైభవంగా జరుగును. దీంట్లో చాలామంది ప్రముఖ స్వామి వాళ్ళు పాల్గొనబోతున్నారు. హైదరాబాద్ నుంచి, బెంగళూరు నుంచి చాలామంది స్వాములు వచ్చి ఈ గంధ మహోత్సవ వేడుకల్లో ఆతిథ్యం స్వీకరించబోతున్నారు. అంతేకాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న ముప్పై ఊళ్ళ జనాల నుంచి కూడా ఎంతోమంది భక్తులు ఈ గంధానికి రాబో రాబోతున్నారు. కావున ఎవరెవరికి మన ఆస్థాన ఖాదీ చమన్ ఆలంపూర్ ఏఎస్పేట మండలంలో ఉంది, ఇక్కడికి రావాలి అనుకున్న వాళ్ళందరూ పదమూడో తేదీన గంధమోహాన్ని గంధ మహోత్సవానికి మకాన్ షరీఫ్, ఆలంపూర్ మకాన్ షరీఫ్ దగ్గరికి వచ్చేసి ఈ మా గంధంలో పాల్గొనాలని ప్రార్థన.